Hi friends, welcome to Science Park. నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మీకు మెథడాలజీలోని జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు విలువల నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక సన్నివేశం యొక్క యోగ్యతను తెలిపేది? ఆప్షన్ ఏ లక్ష్యం, బి గమ్యం, సి విలువ, డి ఉద్దేశం. ఆన్సర్ is విలువ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రక్రియలు, నైపుణ్యాలు, ఫలితాల విశ్లేషణ, సూత్రీకరణ, నైపుణ్యాల అభివృద్ధికి చెందినది. I repeat, ప్రక్రియలు, నైపుణ్యాలు, ఫలితాల విశ్లేషణ, సూత్రీకరణ, నైపుణ్యాల అభివృద్ధికి చెందినది. ఆప్షన్ 1 పరిశోధనాత్మక శక్తిని పెంపొందించడం, ఆప్షన్ 2 వృత్తి విద్యా ప్రవేశానికి, ఆప్షన్ 3 సాంకేతిక అభివృద్ధిలో సరితూగడం, ఆప్షన్ 4 శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం. ఆప్షన్ is 1 పరిశోధనాత్మక శక్తిని పెంపొందించడం. నెక్స్ట్ క్వశ్చన్, జీవాన్ని పోయగల శక్తిని జీవశాస్త్రం సంతరించుకునే దిశలో ప్రయత్నాలు జరుగుటలో తెలిపేది? ఆప్షన్ ఏ వృత్తిపరమైన విలువ, ఆప్షన్ బి నైతిక విలువ, ఆప్షన్ సి ఉపయోగాత్మక విలువ, ఆప్షన్ డి సృజనాత్మక విలువ. The answer is ఉపయోగాత్మక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, అగ్గిపుల్ల డ్రాయింగ్ పెన్నుతో నాడిని పరీక్షించే పరికరాన్ని ఒక విద్యార్థి చేయుట అతనిలోని. I repeat, అగ్గిపుల్ల డ్రాయింగ్ పిన్నుతో నాడీని పరీక్షించే పరికరాన్ని ఒక విద్యార్థి తయారు చేయుట అతనిలోని డాష్. ఏ క్రమశిక్షణ విలువ, బి సృజనాత్మక విలువ, సి ఉత్తేజిత విలువ, డి వ్యాఖ్యానాత్మక విలువ. ఆన్సర్ is క్రమశిక్షణ విలువ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నించడం, తార్కికంగా ఆలోచించడం, నిర్మాణాలను పరిణామాలను పరిగణలోనికి తీసుకోవడం ఇవన్నీ విజ్ఞాన శాస్త్ర విలువలే అని తెలిపినది. Option A American Education Policy Commission 1966, B శాస్త్రీయ విద్యా panel, C All India Seminar on Teaching Science 1956, option D జాతీయ విద్యా విధానం 1986. The answer is American Education Policy Commission 1966.
నెక్స్ట్ క్వశ్చన్, హిందుత్వం అనేది ఒక మతంగా కాకుండా ఒక ధార్మిక జీవనానికి ప్రతీక అని తెలిపేది? ఆప్షన్ ఏ సాంస్కృతిక విలువ, ఆప్షన్ బి క్రమశిక్షణ విలువ, ఆప్షన్ సి సౌందర్య విలువ, ఆప్షన్ డి నైతిక విలువ. ఆన్సర్ ఈ సాంస్కృతిక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, ఎందుకు, ఏమిటి, ఎలా అని ప్రశ్నిస్తూ విషయాల్లో క్రమం, సౌష్ఠవములను గమనించుట. ఆప్షన్ ఏ నైతిక విలువ, ఆప్షన్ బి సౌందర్య విలువ, ఆప్షన్ సి సాంస్కృతిక విలువ, ఆప్షన్ డి సృజనాత్మక విలువ. ఆన్సర్ ఈ సౌందర్య విలువ. నెక్స్ట్ క్వశ్చన్, విరామకాల సద్వినియోగంలోనిది. I repeat, విరామకాల సద్వినియోగంలోనిది. ఆప్షన్ ఏ వస్తు సేకరణ, బి ప్రకృతి అధ్యయనం, సి ప్రత్యామ్నాయ పరికరాల తయారీ, డి పైవన్నీ. The answer is పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ వైఖరి పెంపొందించేది? ఆప్షన్ ఏ విస్తార గ్రంథ పఠనం, బి మూఢనమ్మకాల అధ్యయనం, సి సహపాఠ్య కార్యక్రమాలు, డి పైవన్నీ. The answer is పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, శరీర ధర్మశాస్త్ర సమీకరణాల గురించి వివరించుటకు ఉపాధ్యాయునికి అవసరమైనది? ఆప్షన్ ఏ భౌతిక శాస్త్రం, బి రసాయనిక శాస్త్రం, సి గణిత శాస్త్రం, డి పర్యావరణ శాస్త్రం. The answer is గణిత శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, హరిత విప్లవం, నీలి విప్లవం, శ్వేత విప్లవం వంటి విషయాల పరిణామ ప్రాముఖ్యతను జీవశాస్త్ర ఉపాధ్యాయునికి అవసరమైన పరిజ్ఞానం. I repeat, హరిత విప్లవం, నీలి విప్లవం, శ్వేత విప్లవం వంటి విషయాల పరిణామ ప్రాముఖ్యతకు జీవశాస్త్ర ఉపాధ్యాయునికి అవసరమైన పరిజ్ఞానం. ఆప్షన్ ఏ చరిత్ర, ఆప్షన్ బి భౌగోళిక శాస్త్రం, ఆప్షన్ సి రసాయనిక శాస్త్రం, ఆప్షన్ డి భౌతిక శాస్త్రం. The answer is చరిత్ర. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియ వివరణకు అవసరమైనది? ఆప్షన్ ఏ భౌతిక శాస్త్రం, బి రసాయనిక శాస్త్రం, సి భౌతిక రసాయనిక శాస్త్రాలు, డి పర్యావరణ శాస్త్రం. The answer is భౌతిక రసాయనిక శాస్త్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, వైజ్ఞానిక సంఘ కార్యకలాపాలు, క్షేత్ర పర్యటనల వివరాలు ప్రచురించుటకు అవసరమైన పరిజ్ఞానం. ఆప్షన్ ఏ చరిత్ర, ఆప్షన్ బి భాషాశాస్త్రం, ఆప్షన్ సి భౌగోళిక శాస్త్రం, ఆప్షన్ డి భౌతిక శాస్త్రం. The answer is భాషాశాస్త్రం.
నెక్స్ట్ క్వశ్చన్, మంచి విజ్ఞాన శాస్త్ర ప్రతిభ గల విద్యార్థి తమ పొలం విస్తీర్ణం తెలపలేకపోయాడు. అతనిలో కొరవడినది ఏ శాస్త్ర పరిజ్ఞానం? ఆప్షన్ ఏ భౌగోళిక శాస్త్రం, ఆప్షన్ బి పర్యావరణ శాస్త్రం, ఆప్షన్ సి భౌతిక శాస్త్రం, ఆప్షన్ డి గణిత శాస్త్రం. The answer is గణిత శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, జీవశాస్త్ర బోధనా ఉద్దేశం కానిది? ఆప్షన్ ఏ విద్యార్థిలో తార్కిక ఆలోచన పెంపొందింపజేయడం, బి సత్యాన్వేషణ సామర్థ్యం పెంపొందించడం, ఆప్షన్ సి సుఖమయ జీవనానికి జీవశాస్త్ర అధ్యయనమే సహాయపడుతుందని వివరించడం, ఆప్షన్ డి వృత్తిని ఎంచుకునే సామర్థ్యం విచక్షణ. The answer is సుఖమయ జీవనానికి జీవశాస్త్ర అధ్యయనమే సహాయపడుతుందని వివరించడం. నెక్స్ట్ క్వశ్చన్, క్షేత్ర పర్యటనలు తెలియజేసేది? ఆప్షన్ ఏ విజ్ఞాన శాస్త్రానికి నిత్య జీవితానికి గల సహసంబంధం తెలపడం, బి జీవశాస్త్రానికి విజ్ఞాన శాస్త్రంలోని ఇతర శాఖలతో గల సహసంబంధం, ఆప్షన్ సి జీవశాస్త్రానికి ఇతర సబ్జెక్టులకు గల సంబంధం, ఆప్షన్ డి ఏది కాదు. The answer is విజ్ఞాన శాస్త్రానికి నిత్య జీవితానికి గల సహసంబంధం తెలపడం. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు ఔషధ ప్రాముఖ్యత, ఆహార పదార్థాలు నిల్వ చేసే పద్ధతులు, వాటి విషయాలు పెంపొందించేది? ఆప్షన్ ఏ సాంస్కృతిక విలువ, ఆప్షన్ బి విరామకాల సద్వినియోగ విలువ, ఆప్షన్ సి సృజనాత్మక విలువ, ఆప్షన్ డి ఉపయోగాత్మక విలువ. The answer is సాంస్కృతిక విలువ. నెక్స్ట్, వ్యాధుల నివారణకు వ్యాక్సిన్ల తయారీ, యాంటీబయాటిక్స్ తయారీలో జీవశాస్త్ర ప్రాముఖ్యతను తెలిపేది? ఆప్షన్ ఏ ఉపయోగాత్మక విలువ, ఆప్షన్ బి వృత్తి విలువ, ఆప్షన్ సి బౌద్ధిక విలువ, ఆప్షన్ డి నైతిక విలువ. The answer is ఉపయోగాత్మక విలువ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతిలో ప్రతి విషయంలో ఒక క్రమం ఉంది. ప్రతి దృగ్విషయం ఒక క్రమాన్ని అనుసరించి జరుగుతుంది. జీవశాస్త్ర అధ్యయనం ద్వారా వ్యక్తి తన జీవితంలో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి విమర్శనాత్మకంగా ఆలోచించి పరిష్కరించగలుగుటలో సహాయపడేది? ఆప్షన్ ఏ సౌందర్య విలువ, ఆప్షన్ బి క్రమశిక్షణ విలువ, ఆప్షన్ సి సృజనాత్మక విలువ, ఆప్షన్ డి వృత్తి విలువ. The answer is క్రమశిక్షణ విలువ. నెక్స్ట్ క్వశ్చన్, స్వతంత్ర ఆలోచన, పరిశీలన, విశ్లేషణ, వ్యాఖ్యానించగల సామర్థ్యం వంటివి అభివృద్ధి చేసేది. ఆప్షన్ ఏ సృజనాత్మక విలువ, ఆప్షన్ బి నైతిక విలువ, ఆప్షన్ సి సౌందర్య విలువ, ఆప్షన్ డి ఉపయోగాత్మక విలువ. The answer is సృజనాత్మక విలువ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.